నమస్తే, welcome to VKB social media morning news with Pavan Kumar. ఇసుక ఆంధ్రజ్యోతి దినపత్రిక చూసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దరఖాస్తుల ఆహ్వానం. తాండూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 2024-25 సంవత్సరానికి గెస్ట్ లెక్చరర్ల నియామకానికి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ వసంతి కుమారి తెలిపారు. ఆంగ్లం, తెలుగు, వాణిజ్య శాస్త్రం మరియు సబ్జెక్టులలో బోధనకు ఈ నెల 10వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. అనుభవం కలిగిన వారికి ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా ఎవరన్నా ఉంటే కూడా అప్లై చేసుకోవాలని చెప్తా ఉన్నాం. ఇక రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చిన వ్యక్తి కాళోజీ. వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ కాళోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నటువంటి కలెక్టర్. ఇక ప్రజల్లో సామాజిక రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చిన వ్యక్తి కాళోజీ అని చెప్పేసి ఆయన కృషి మరవలేనిదని చెప్పేసి కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. సోమవారం తెలంగాణ భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని కాళోజీ నారాయణరావు జయంతిని ఆ కలెక్టరేట్లో యువ జన క్రీడల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేశారు. తర్వాత చిత్రపటానికి నివాళులర్పించారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఇది మేడ్చల్ కలెక్టర్ కూడా నివాళులర్పించినటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఇసుక పెద్ద చెరువు అన్యక్రాంతం, కబ్జా కోరుల్లో మేడ్చల్ పెద్ద చెరువు అని చెప్పేసి మేడ్చల్కి సంబంధించినటువంటి వార్త అది. పెళ్లికాని ప్రసాద్ల పూజలు, వినాయకుడి సన్నిధిలో యువకుల వివాహ సాఫల్య పూజలు. వికారాబాద్ జిల్లా దారూరు పాండురంగస్వామి ఆలయంలోని వినాయక మండపంలో సోమవారం వివాహ సాఫల్య పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో గ్రామంలోని పెళ్లికాని యువకులు పాల్గొని సహస్రనామాలు పఠిస్తూ కళ్యాణం కోసం గణనాథుణ్ణి ప్రార్థించారు. కాగా గ్రామంలో మండపాల్లో వినాయకుడి పూజలు ఘనంగా కొనసాగుతున్నాయి. పూజల అనంతరం ప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక గోనె సంచుల్లో గణపయ్య. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి చెందిన మైక్రో ఆర్టిస్ట్ మధుసూదన్ గోనె సంచులతో శివతాండవం చేస్తున్న వినాయకుడిని తయారు చేశారు. వినాయక ఉత్సవ నిర్వాహకులు కాళికాదేవి ఆలయ ఆవరణలో ప్రతిష్ఠించారు. గతంలో మధుసూదన్ విభిన్న రీతిలో వినాయకుడిని తయారు చేశారు. గతంలో న్యూస్ పేపర్ వీటికి సంబంధించిన న్యూస్ వినాయకుడిని కూడా తయారు చేసినటువంటి పరిస్థితి మనం చూసుకుంటా ఉన్నాం. ఇక ప్రయాణం ఎలా, గుంతలతో వాహనదారులకు నరకం, పట్టని పాలకులు అధికారులు మరమ్మతులు చేయాలని వేడుకోలు. అసంపూర్తిగా రోడ్డు పనులట.
పెద్దెమ్ములకు సంబంధించిన వార్త అది. ఇక ఓటు నమోదు చేసుకోండి, మార్పుల చేర్పులకు అవకాశం, ఓటర్ల జాబితా సవరణ శ్రీకారం, ఇంటింటా సర్వేలో బిఎల్ఓలు యాప్లో వివరాల నమోదు ఈ నెల 18 వరకు గడువు. 2025 జనవరి 1వ తేదీ నాటికి 18 సంవత్సరాలు నిండిన వారు కొత్తగా ఓటు హక్కును పొందేందుకు అర్హులు. ఈ మేరకు చేర్పుల నిమిత్తం కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అనే వివరాలపై బిఎల్ఓలు సర్వేలు చేపట్టారు. ఇందుకు సంబంధించి ఈ నెల 18వ వరకు గడువు ఉందని చెప్పేసి యాప్లో పోలింగ్ కేంద్రానికి సంబంధించి విద్యుత్, తాగునీరు, ర్యాంపులు, మరుగుదొడ్లు వంటివి మౌలిక వసతులు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అది వార్త. ఇక పెద్ద చెరువు అన్యక్రాంతం అని చెప్పేసి ఇంతకుముందు చూసుకున్నాం. ఇక లేనిది ఉన్నట్లుగా రోగ నిర్ధారణ, లేని రోగం ఉన్నట్టుగా రిపోర్టులు ఇచ్చి కొత్త ఆరోగ్య సమస్యను తీసుకొచ్చిన ఓ ప్రైవేట్ ఆసుపత్రిపై పరీక్షలు నిర్వహించిన డయాగ్నోస్టిక్ సెంటర్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఓ మహిళ సోమవారం కలెక్టరేట్లో ఫిర్యాదు చేసిందని చెప్పేసి కూడా మనం చెప్తా ఉన్నాం. మేడ్చల్కి సంబంధించి. ఇక పొలంలో భారీ కొండ చిలువ ప్రత్యక్షం. 3.5 మీటర్ల పొడవైన కొండ చిలువ గ్రామ సమీపంలోని పంట పొలాల్లో కనిపించడంతో గ్రామస్తులకు భయాందోళనకు గురయ్యారు. ఆ సంఘటన సోమవారం రైతు కృష్ణారెడ్డి తన పొలంలో పచ్చిగడ్డి కోస్తుండగా భారీ కొండ చిలువ కనిపించింది. దీంతో రైతు తేరుకొని పామునకు దూరంగా పరిగెత్తాడు. విషయానికి వెంటనే గ్రామస్తులకు చెప్పాడు. రైతులు కొండ చిలువను గ్రామానికి దూరంగా తీసుకెళ్లి చంపేశారు. ఏడాది కింద కూడా ఓ కొండ చిలువ హైటెన్షన్ వైర్లపై పాకడంతో అటవీశాఖ అధికారులు దాన్ని తీసి అడవిలో వదిలేశారు. గ్రామ సమీపంలో తరచూ కొండ చిలువలు కనిపిస్తున్నాయి. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అని గ్రామస్తులు భయపడుతున్నారు. అలుగు పారుతున్న సురసముద్రం చెరువు, నిండుగా ఉన్న సముద్రం చెరువట. డప్పు కళాకారుడికి అఖండ నంది అవార్డు. ఎస్. ఇక చిలుకవాగు పరిశీలన. డప్పు వాయిస్తున్న వారికి నంది అవార్డు వచ్చిందట. దానికి సంబంధించినటువంటి వార్తలు మనం ప్రధానంగా చూసుకుంటే, పరిహారం చెల్లించాకే 765 kV line పనులు చేపట్టాలని చెప్పేసి చెప్తున్నారు. ఇదంతా కూడా ఉమ్మడి రంగారెడ్డి వార్తలు. ఇది మళ్ళా ఎస్. రోడ్డు ప్రమాదంలో మహిళ దుర్మరణం. మద్యం మత్తులో బైక్ నడపడంతో ఎదురెదురుగా బైకులు ఢీకొన్న ప్రమాదంలో మహిళ దుర్మరణం చెందింది. ఈ ఘటన వికారాబాద్ మున్సిపల్ పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే కర్ణాటకకు చెందిన ప్రశాంత్ నవాపేట్ మండలం పూలపల్లి గ్రామంలో 4 సంవత్సరాలుగా కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ తన భార్య రుమాతో కలిసి జీవిస్తున్నాడు. సోమవారం సాయంత్రం పూలపల్లి నుంచి వికారాబాద్ వస్తుండగా రైల్వే స్టేషన్ సమీపంలోని దన్నారం వెళ్లే శ్మశాన వాటిక వద్ద వికారాబాద్ నుంచి కొటాలగూడ వైపు వెళ్తున్న బైక్ వేగంగా ఢీ కొట్టింది. దీంతో ప్రశాంత్ బైక్తో పాటు పాతూరుకు చెందిన శ్రీనివాస్ బైక్ను అదే సమయంలో ఢీకొట్టడంతో ప్రశాంత్ భార్య రుమా కింద పడి అక్కడికక్కడే మృతి చెందింది. మృతదేహాన్ని వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం నిర్వహించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చికిత్స పొందుతున్న వ్యక్తి మృతి. తాండూరుకు సంబంధించిన వార్త అది. ప్రజలకు సేవ చేసే ఉద్దేశం లేకుంటే వెళ్ళిపోండి అని చెప్పేసి ఎంపీడీఓను మందలించిన ఎమ్మెల్యే, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ఎందుకు ప్రజలకు సేవ చేసే ఉద్దేశం మీకుందా లేదా, అలాంటి ఉద్దేశం లేకుంటే వెళ్ళిపోండి అని ఎంపీడీఓ జర్నప్పను తాండూరు ఎమ్మెల్యే బోయిని మనోహర్ రెడ్డి మందలించారు. మండలంలోని ఖానాపూర్ గ్రామంలో నెల రోజులుగా తాగునీటి సమస్య ఉందని అధికారులకు చెప్పినా సమస్యను తీర్చడం లేదని గ్రామస్తులు ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేయగా ఎమ్మెల్యే దీనికి సానుకూలంగా స్పందించి ఎంఆర్ఓతో మాట్లాడడం జరిగింది. ఇది మనకు ప్రధానంగా మనకు కనిపిస్తున్నటువంటి వార్తలు. అయితే నేరాల నియంత్రణలో సీసీ కెమెరాల నేరాల నియంత్రణకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మనకు వార్త చూస్తూ ఉన్నాం. ఇక మహిళల భద్రతకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పేసి వికారాబాద్ చెప్తా ఉన్నారు. ఇక రజకుల సన్న స్థలంలో నిర్మాణాలను నిలిపివేయాలి. మేడ్చల్ భారీ వర్షాలకు కూలిన 19 ఇల్లులు బషీరాబాద్కి సంబంధించిన వార్తగా పట్టుదలతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలట. ఎవరికి వారే యమునా తీరే, ప్రజావాణిలో అధికారుల తీరుపై విమర్శలు. పెద్దెములకు సంబంధించిన వార్త. గణేష్ నిమజ్జనానికి ప్రత్యేక పూజలు పరిగి. మనకి ఇవి ప్రధానంగా కనిపిస్తున్నటువంటి వార్తలు. దయచేసి మార్నింగ్ న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి VKB social media. Thank you.